నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome back to Sravani's kitchen. ఈరోజు మన కిచెన్లో పండగ స్పెషల్గా బొబ్బట్లను ఎవరైనా ఈజీగా చేసుకునేలా చూపించబోతున్నాను. ఈ వీడియోలో నేను మైదా పిండి వాడకుండా హెల్దీగా చేస్తున్నాను. సాఫ్ట్గా చక్కగా పొంగుతూ మృదువుగా వస్తాయి. చూడండి ఎంత బాగా పొంగుతూ వచ్చాయో. Bobbatlu ఉగాది పండుగ రోజే కాదు, ప్రతి శుభకార్యానికి చేసుకుంటుంటాం. మరి ఎప్పుడు చేసినా కమ్మడి రుచిగా బాగా పొంగుతూ రావడానికి సరైన విధానాన్ని, కొలతలను ఈ వీడియోలో మీరు చూడొచ్చు. మీరు మొదటిసారి చేసినా చక్కగా చేయగలరు. మరి ఈ మృదువైన కమ్మని నేతి బొబ్బట్లను ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా ఒక కుక్కర్లోకి ఒక కప్పు శనగపప్పును తీసుకొని బాగా కడిగి తీసుకోండి. వెయిట్ వైజ్ చెప్పాలంటే నేను పావు కిలో వరకు శనగపప్పును తీసుకున్నాను. ఇలా బాగా కడిగాక మనం ఏ కప్పుతో అయితే పచ్చి శనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక రెండు కప్పుల వరకు నీళ్ళను తీసుకొని కాసేపు నానబెట్టండి. మీకు టైం ఉంటే అరగంట గంట ముందైనా ఇలా కడిగి పెట్టచ్చు. ఇక్కడ నేను అరగంట సేపు నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను. పప్పు కాస్త నానింది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ నెయ్యిని, చిటికెడంతా ఉప్పుని ఉప్పుని మరీ ఎక్కువగా వేయకండి, ఇలా కొంచెం వేస్తే సరిపోతుంది. అలాగే పావు టీ స్పూన్ పసుపుని తీసుకోండి. పసుపు అనేది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేయకుండా అయినా చేయవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూతకున్న రబ్బర్ని విజిల్ని పెట్టి ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించండి. ఈ పప్పు ఉడికేలోగా మరో పక్కన మనం పిండిని కలిపి తీసుకుందాం. వేరొక మిక్సింగ్ బౌల్లోకి ఇలా జల్లెడను పెట్టి ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. ఇక్కడ నేను హెల్దీ వేలో గోధుమ పిండితో చూపిస్తున్నాను కదా, మీరు కావాలంటే సగం గోధుమ పిండి సగం మైదా పిండి తీసుకునైనా చేయొచ్చు, లేదా మొత్తం మైదా పిండితోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి చిటికెడంత ఉప్పుని, అలాగే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని, పావు టీ స్పూన్ పసుపుని తీసుకొని ఒకసారి బాగా కలపండి. ఇక్కడ మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి కొంచెం పసుపు వేయడం వలన Bobbatlu చాలా మంచిగా కనబడతాయి. మీరు కావాలంటే స్కిప్ చేసైనా చేయొచ్చు. ఇలా రబ్ చేసినట్టుగా చేస్తూ నెయ్యి పిండిలో చక్కగా కలిసిపోయేలా కలపండి. ఇలా బాగా కలిపాక ఇప్పుడు ఇందులోకి సరిపడా నీళ్ళను తీసుకుంటూ సాఫ్ట్ పిండిలా కలిపి తీసుకుందాం. మరీ టూ సాఫ్ట్గా కలపాల్సిన అవసరం లేదు. ఇది ఎలా అయితే నానుతుందో అలా మళ్ళీ కొంచెం మెత్తబడుతుంది కాబట్టి చపాతీ పిండిలా కలిపి తీసుకుంటే సరిపోతుంది. సో ఇలా సాఫ్ట్గా కలిపాక మళ్ళీ పైపైన కొంచెం నెయ్యిని అప్లై చేసి మూత పెట్టి మనం పూర్ణం తయారు చేసేంత వరకు పక్కనుంచండి. కనీసం ఒక అరగంట సేపు పక్కనుంచాలి. నాలుగు విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. కుక్కర్లోని గాలంతా నార్మల్గా పోయాక మూత తీసి చూద్దాం.
చూడండి, పప్పు చక్కగా మెత్తగా ఉడికింది. ఇలా మనం ఒక పప్పు బద్దను తీసుకొని నొక్కి చూసామంటే సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోని నీళ్లను ఫిల్టర్ చేసి తీసుకుందాం. ఇలా ఒక గిన్నె పైన జల్లెడను పెట్టి ఇందులోకి పప్పుని తీసుకోండి. ఇలాగే మనం ఒక ఐదు నిమిషాలు వదిలేసామంటే పప్పులో ఉన్న వాటర్ అంతా ఫిల్టర్ అయ్యి కిందికి వచ్చేస్తుంది. ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ పప్పుని మెత్తగా రుబ్బి తీసుకుందాం. అలాగే ఈ పప్పు నీళ్ళు ఉన్నాయి కదా, దీనితో మేము కట్టెచారుని ప్రిపేర్ చేస్తాం. కట్టెచారు ఎలా చేయాలో ఆల్రెడీ వీడియో కూడా చేశానండి. మీరు ప్రాసెస్ తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఒకసారి చూడండి. అలాగే ఈ పప్పు నీళ్ళతో కట్టెచారే కాదండి, మనం రోజు పెట్టుకునే ఏ రసంలోకైనా ఈ పప్పు నీళ్ళను తీసుకోవచ్చు. సో ఈ పప్పు నీళ్ళను రెడీగా పక్కనుంచి పప్పుని మిక్సీ పట్టి తీసుకుందాం. మిక్సీ గిన్నెలోకి కొంచెం కొంచెంగా పప్పుని తీసుకుంటూ మెత్తగా రుబ్బి తీసుకోండి. ఇక్కడ నేను కొంచెం పెద్ద గిన్నెను తీసుకున్నాను కాబట్టి మొత్తం పప్పుని తీసుకొని ఒకేసారి గ్రైండ్ చేస్తున్నాను. మీ మిక్సీ గిన్నె చిన్నగా ఉంటే కొంచెం కొంచెం తీసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేయండి. చూడండి, ఎక్కడ కూడా పప్పు పలుకులు తలగకుండా ఇలా మెత్తగా రుబ్బాక ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక కప్పు తురిమిన బెల్లం తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే పప్పును తీసుకుంటామో దానికి సమానంగా ఒక కప్పు తురిమిన బెల్లం తీసుకోవాలి. మీరు స్వీట్ మరీ ఎక్కువగా తినేవారైతే రెండు మూడు టీ స్పూన్ల బెల్లాన్ని పెంచుకునైనా తీసుకోవచ్చు. బట్ ఇలా సమానంగా తీసుకొని చేస్తే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే ఒక రెండు టీ స్పూన్ల నీళ్ళను తీసుకొని బెల్లాన్ని కరిగించుకుందాం. బెల్లం పూర్తిగా కరిగిపోయాక ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసిన పప్పు ముద్దను తీసుకొని అంతా కలిసేలా ఇలా కొంచెం నొక్కుతూ బాగా కలపండి. ఇలా మనం కలిపేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో కానీ లేదా లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలపండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే పప్పు మాడిపోతుంది, అలాగే అంత ఈజీగా కలపరాదు. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఇలా అంతా కలిసేలా కలపండి. మనకు ఇది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మీకు పప్పు కొంచెం పల్చగా అనిపిస్తే ఇలా కలుపుతూ మరొక రెండు నిమిషాలు ఉడికించారంటే ఇలా దగ్గర పడుతుంది. మొత్తానికి ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకోండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడిని తీసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయడమే. మనకు పూర్ణం అనేది మరీ పల్చగా ఉండకుండా ఇలా ప్రిపేర్ చేసామంటే మనం Bobbatlu చేసినా పూర్ణం బూరెలు చేసినా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ ప్యాన్ని పక్కకు తీసుకొని కొంచెం చల్లారేంత వరకు కలుపుతూ చల్లారబెట్టండి. ఇది కాస్త చల్లారాక ఇందులోకి నేను ఒక టీ స్పూన్ సోంపును తీసుకుంటున్నాను. ఇలా ఇందులో సోంపు వేయడం వలన Bobbatlu త్వరగా జీర్ణం అవ్వడమే కాదు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. నేను మహారాష్ట్రలో ఉన్నప్పుడు ఇలా సోంపు వేయడం అలవాటైపోయింది. ఒక్కసారి వేసి చూసారంటే ఈ ఫ్లేవర్ ఎవరికైనా చాలా బాగా నచ్చుతుంది. మీరు కావాలంటే స్కిప్ చేసైనా చేయొచ్చు. సో ఇలా తీసుకొని ఒకసారి బాగా కలిపామంటే పూర్ణం తయారైపోయినట్లే. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకుంటూ ఉండల్లా ప్రిపేర్ చేసుకుందాం.
మీరు బొబ్బట్లను చిన్నగా చేయాలంటే ఉండలని చిన్నగా చుట్టి తీసుకోండి. ఇక్కడ నేను మీడియం సైజ్గా చేయడానికి ఈ సైజులో ప్రిపేర్ చేశాను. సో ఇలా మనకు కావాల్సినన్ని ఉండల్లా ప్రిపేర్ చేసుకోవాలి. పూర్ణం ఏమైనా మిగిలిపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని నాలుగైదు రోజుల వరకు వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉండల్ని పక్కన పెట్టేసి మనం కలిపి పెట్టిన పిండిని తీసుకొని మరొకసారి బాగా కలపండి. చూడండి, పిండి చక్కగా నాని సాఫ్ట్గా తయారైంది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ప్రెస్ చేసినట్టుగా చేస్తూ బాగా కలిపాక చిన్న చిన్న ముద్దలుగా చుట్టి తీసుకుందాం. అలాగే మనం పూర్ణాన్ని ఎంత సైజులో ప్రిపేర్ చేసామో ఈ పిండి ముద్దను కూడా అదే సైజులో చేసి తీసుకోండి. చూడండి, ఇలా రెండు మనం సేమ్ సైజులో చేసి తీసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. సో మిగతా పిండి ఆరిపోకుండా కవర్ చేసి పక్కన పెట్టేసి ఇప్పుడు మనం బొబ్బట్లను ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను బొబ్బట్లలా చేయడానికి బటర్ పేపర్ని రెండు కట్ చేసి తీసుకున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే అరటాకు పైనైనా లేదా ప్లాస్టిక్ కవర్ పైనైనా చేయొచ్చు. ముందుగా బటర్ పేపర్కి కొంచెం నెయ్యిని అప్లై చేసి మనం తీసుకున్న పిండి ముద్దను తీసుకొని చిన్న పూరీ సైజ్ అంతా ఇలా నొక్కి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న పూర్ణాన్ని తీసుకొని బాగా క్లోజ్ చేయాలి. ఎక్కడ కూడా పూర్ణం అనేది బయటికి రాకుండా ఇలా చక్కగా క్లోజ్ చేశాక లోపల పూర్ణం మళ్ళీ బయటికి రాకుండా కొంచెం ఇలా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు దీనిపైన కొంచెం నెయ్యిని అప్లై చేసి ఇంకో పక్కకి టర్న్ చేసి ఈ పక్కన కూడా ఇంకాస్త నెయ్యిని అప్లై చేసి బొబ్బట్టులా చేసుకుందాం. పైనుండి ఇంకొక బటర్ పేపర్ని పెట్టి ఇలా చేతితో స్లోగా తిప్పుతూ రౌండ్ షేప్ వచ్చేలా బొబ్బట్టును చేయండి. ఇక్కడ నేను రెండు విధాలుగా బొబ్బట్లను ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనం ఇలా చేతితో రౌండ్ షేప్ వచ్చేలా బాగా చేయండి. చూడండి, పైన ఉన్న బటర్ పేపర్ని తీసి చూస్తే పలుచగా ఇలా చేయాలి. మీరు కావాలంటే ఇంకాస్త పలుచగా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బొబ్బట్టుని ఇలాగే పక్కన నుంచి రెండో మెథడ్లో బొబ్బట్లను ఎలా చేయాలో చూపిస్తాను. ఒక పిండి ముద్దను తీసుకొని ముందుగా పొడి పిండిలో ఇలా డిప్ చేసి చిన్న పూరి సైజ్ అంతా రోల్ చేయండి. ఇలా చిన్న పూరీ సైజ్ అంతా చేశాక ఇప్పుడు ఇందులోకి పూర్ణాన్ని తీసుకొని పూర్ణం బయటికి రాకుండా బాగా క్లోజ్ చేయండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం పైన కింద పొడి పిండిని చల్లి స్లోగా రోల్ చేసి తీసుకోవాలి. చాలామందికి నెయ్యిని ఎక్కువగా తినడం అంతగా నచ్చదు. అలాంటి వారు ఇలా పొడి పిండిని అప్లై చేసుకుంటూ అయినా చేయొచ్చు. నిజం చెప్పాలంటే ఇలా పొడి పిండిని అప్లై చేసి చేయడం వలన Bobbatlu చాలా బాగా పొంగుతాయి. ఇలా పల్చగా తాల్చాక ఇప్పుడు వీటిని కాల్చి తీసుకుందాం రండి. పెనాన్ని తీసుకొని బాగా వేడి చేసి మనం ముందు చేసిన నేతి బొబ్బట్టును తీసుకోండి. మంటను మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ కాల్చి మరో పక్కకి టర్న్ చేయండి. ఈ పక్కన కూడా ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ కాల్చాక మరో పక్కకి టర్న్ చేయాలి.
ఇలా బొబ్బట్టును రెండు పక్కలా కాల్చాక కొంచెం కొంచెంగా నెయ్యిని అప్లై చేస్తూ బాగా కాల్చాలి. ఇలా కాల్చడం వలన Bobbattu బాగా కాలుతుంది, అలాగే బాగా పొంగుతుంది. ఇలా రెండు పక్కలా బాగా కాల్చి తీసుకోవడమే. వెంటనే తింటుంటే ప్లేట్లోకి సర్వ్ చేసుకోవచ్చు, లేదా హాట్ బాక్స్లోకి తీసుకునైనా పెట్టొచ్చు. ఇప్పుడు మనం పిండి పెట్టి రోల్ చేసిన బొబ్బట్టును తీసుకోండి. ఈ బొబ్బట్టును కూడా ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ కాల్చాక మరో పక్కకి టర్న్ చేసి ఈ పక్కన కూడా ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ కాల్చేయండి. Bobbattu బూరె పొంగినట్టుగా బాగా పొంగుతుంది. ఇలా రెండు పక్కల బొబ్బట్టును కాస్త కాల్చాక నెయ్యిని అప్లై చేస్తూ కాల్చామంటే చూడండి ఎంత బాగా పొంగుతుందో. ఇలా మనం చాలా ఈజీగా బూరెల్లా పొంగే బొబ్బట్లను చేసుకోవచ్చు. ఈ బొబ్బట్టును కూడా రెండు పక్కల బాగా కాల్చి తీసుకోవడమే. సో మీరు కావాలంటే ముందు చెప్పుకున్నట్టుగా నెయ్యిని అప్లై చేసైనా తీసుకోవచ్చు, లేదా పిండిలో డిప్ చేసి రోల్ చేసైనా తీసుకోవచ్చు. ఎలా చేసినా నెయ్యిని అప్లై చేస్తూ కాల్చి తీసుకుంటాం కాబట్టి నేతి ఫ్లేవర్తో చాలా మృదువుగా చాలా కమ్మగా ఉంటాయి. సో మీరు కూడా ఈసారి బొబ్బట్లను చేసేటప్పుడు ఇలా చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయో కింద కామెంట్లో షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.